చేశాను ఆన్ టైం.
కరెక్ట్ టైంకి వచ్చావు.
చూసారా సూపరా, ఎలా ఉంది?
అయ్యో, కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది,
అయ్యో
కిచెన్ మారిపోయిందండి.
అమ్మో,
అయ్యో, అన్ని తప్పు తప్పుగా. This is not my plan. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇదంతా నీ వల్లే.
టంగా దొరికిపోయానే.
రోడ్డు మీద అడ్డం వచ్చి గుద్దిన మోడల్ హౌస్
సరే సరే, ఏదో అర్జెంట్ అతికించి తీసుకొచ్చానండి, దీంతో అడ్జస్ట్ అయిపోండి.
ఇది చూపిస్తే నన్ను డెఫినెట్ గా సెలెక్ట్ చేయి. నేను ఇంటికి వెళ్ళిపోతాను. ఈ ప్లాన్ ని చూపిస్తే కన్ఫర్మ్ గా నాకు పిచ్చి అనుకుంటారు. ఇది వర్కౌట్ అవ్వదు.
అయ్యో అలా అనకండి, మీరు రండి రండి చెప్తాను.
Heavyweight category, Arjun and Shah.
ఎంత పనిచేసావు బాగా.
What is this? Car parking, kitchen రెండు ఫస్ట్ ఫ్లోర్లో. Any confusion?
Yes confusion, no confusion sir, we have an explanation sir. ఈ ప్రాజెక్టు ఏ ఏరియాలో రాబోతుంది సార్?
దొండపర్తిలో,
దొండపర్తిలో ఎక్కడ సార్?
మహావీర్ నగర్.
మహావీర్ నగర్. అది బేస్ చేసుకుని సార్ ఈ మోడల్ హౌస్ చేసాం సార్. ఆ ఏరియాలో వర్షం పడితే ఏడు అడుగుల దాకా నీళ్లు వస్తాయి. ఫైబర్ బోట్లోనే సార్ ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ ఖాళీ చేసి లాడ్జీలకు వెళ్లాల్సిందే, లేదా నీళ్ళు ఇంకిపోయే వరకు అందరూ ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉండాలి. అందుకే కిచెన్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటే అందరూ అక్కడే ఉంటూ వండుకొని తిని జాలీగా సంతోషంగా ఉండొచ్చు కదా. వర్షం నీళ్ళకి కార్ ఇంజిన్ ఏమవుతుంది? చెడిపోతుంది. అందుకే sir car parking first floor లో. You know Sobhan Babu's movie Pichi Maharaju, కుర్రదానా వెర్రిదానా నువ్వెందుకిలా నన్ను వదలకిలా తరువుకొస్తావు. This is Sobhan Babu style sir. అందులో కార్ పార్కింగ్ ఎక్కడో తెలుసా సార్? ఫస్ట్ ఫ్లోర్ లో. అంత అడ్వాన్స్ గా థింక్ చేశారు. మీకు సింపుల్ గా చెప్పాలి అంటే రోజు ఉదయాన్నే ఐదు నిమిషాలు యూజ్ చేసే టూత్ పేస్ట్ బిజినెస్ లో కలర్ మారుస్తున్నారు, డిజైన్ మారుస్తున్నారు, సైజ్ మారుస్తున్నారు. జీవితాంతం ఉండబోయే ఇల్లు మరి అది స్పెషల్ గాను సెక్యూర్డ్ గాను ఉండాలి కదా. అందుకే మేడం బాగా కష్టపడి ఆలోచించి ఈ డిజైన్ ప్లాన్ చేశారు కదా మేడం.
Seven, eight, nine, ten.
గురు గురు నేను ఎందుకు
హే, నీ ఐడియా వర్కౌట్ అయింది. రేపు మార్నింగే వచ్చి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోమన్నారు. నేను నమ్మలేకపోతున్నాను. Thank you so much. Tension లేదో తిట్టేశాను, మర్చిపోండి. I'm sorry. ఇంత పెద్ద కంపెనీలో జాయిన్ అవ్వాలన్నదే నా డ్రీమ్. కంగ్రాట్స్ చెప్పరా?
కంగ్రాట్స్. నేషనల్ లెవెల్లో బాక్సింగ్ ఛాంపియన్ అవ్వాలన్నదే నా కల. దానికి సెలక్షన్స్ ఇవాళే జరిగాయి. అక్కడికి వెళ్ళే తొందరలోనే మీ మోడల్ హౌస్ని తెలియక గుద్దేశాను. సెలక్షన్స్ అయిపోయాయట. నేను టైంకి వెళ్ళకపోవడం వల్ల నా పేరు లిస్టులోంచి తీసేశారు.
I'm sorry, extremely sorry.
ఇక సారీలు ఎందుకు, అంతా అయిపోయింది.
నో, అన్ని ప్రాబ్లమ్స్కి ఏదో ఓ సొల్యూషన్ ఉంటుంది. రా వెళ్దాం.
సెలక్షన్ ఓవర్, ఛాన్సే లేదు.
ఖచ్చితంగా సెలెక్ట్ అవ్వనని అనిపించింది, కానీ మ్యాజికల్గా సెలెక్ట్ అయ్యాను. అట్లీస్ట్ let's try. నా కోసం రా.
గురు సారీ గురు.
మాట్లాడకరా. ఎంత పెద్ద ఆపర్చునిటీ మిస్ చేసుకున్నావు తెలుసా? ఇక జన్మలో మళ్ళీ దొరకదు.
సార్, అర్జున్ మీద తప్పే లేదు. ఆయన సెలక్షన్స్ మిస్ అవడానికి నేనే కారణం. సరే, అవన్నీ వదిలేయండి. ఇప్పుడు అర్జున్కి ఛాన్స్ ఉందా లేదా?
సెలక్షన్ కమిటీలో మొత్తం నలుగురు, ముగ్గురు ఆల్రెడీ వెళ్ళిపోయారు. నందిని అనే లేడీ మాత్రమే ఉన్నారు. ఈయన పెద్ద మినిస్టర్, ఈయన కోసం మళ్ళీ సెలక్షన్ పెడతారా? ఇదేమన్నా స్కూలా? లేటుగా వచ్చానంటూ తలగోకుంటూ సాగు చెప్పడానికి.
నందిని మేడం ఎక్కడున్నారు?
ఆఫీసులో ఉన్నారు. నేను ఆల్రెడీ మాట్లాడాను, కుదరదని చెప్పారు.
హెవీవెయిట్ ఛాంపియన్ మిస్టర్ రాజేష్ని రేపు వచ్చి నన్ను ఆఫీసులో కలవమని చెప్పు.
Okay.
Good morning madam.
Hi madam, I'm Anjana. ఈసారి మీ కలర్కి అద్దరిపోయింది మేడం.
నీకేం కావాలి?
ఆ సెలక్షన్కి అర్జున్ అనే క్యాండిడేట్ రావాల్సింది,
అతను రాలేదని లిస్టులో పేరు కొట్టేశాంగా.
ఇప్పుడు వచ్చారు మేడం.
సెలెక్ట్ చేసిన లిస్ట్ని నేను ఢిల్లీకి మెయిల్ పంపించేశాను.
మేడం ప్లీజ్ కొంచెం కన్సిడర్ చేయండి, తన ఫ్యూచర్ మీ చేతిలోనే ఉంది.
ఏంటమ్మా అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? రూల్స్ ప్రకారం ఇప్పుడు అతను ఆ ఛాన్స్ మిస్ అయ్యాడు.
జాతీయ గీతం పాడేటప్పుడు కదలకుండా అటెన్షన్లో ఉండాలి, అదే రూల్. ఒకడు కత్తితో పొడవడానికి వస్తే అప్పుడు కదలకుండా నుంచుంటారా? రెడ్ సిగ్నల్ పడితే అన్ని వెహికల్స్ ఆగాలి, అదే రూల్. అంబులెన్స్, ఫైర్ ఇంజిన్ మాత్రం ఆగాల్సిన అవసరం లేదే. ప్రతి విషయంలోనూ రూల్స్ ఉంటాయి, అవసరానికి మీరడంలో తప్పులేదు మ్యామ్.
ఏ ఏంటమ్మా ఇది?
మ్యామ్ ప్లీజ్ మ్యామ్, తనకు ఒక ఛాన్స్ ఇవ్వండి మ్యామ్.
లే లే, నా మాట విను, లే లేమ్మా.
నేను మీ కూతుర్నైతే సహాయం చేసేవారుగా నాకు హెల్ప్ చేసిన అర్జున్ అంబిషన్ స్పాయిల్ అవ్వకూడదు. జీవితాంతం ఫీల్ అవుతాను. ప్లీజ్ మ్యామ్, ప్లీజ్ హెల్ప్ చేయండి.
ఏ ముందులే. చూడు, నీకు చెప్పకూడదు కానీ ఇంత బతిమాలుతున్నావు అని చెప్తున్నాను. అకాడమీ చైర్మన్ మిస్టర్ విశ్వనాథ్ గారి అడ్రస్ నీకు ఇమ్మంటాను. ఒప్పుకుంటారో లేదో తెలియదు కానీ ప్రయత్నించు.
Thank you ma'am, thank you, thank you, thank you so much, thank you ma'am.
What the hell is happening child? నీకోసం కాళ్ళ మీద పడి బతిమలాడుతోంది. ఎవరు అమ్మాయి? హే పెంచకరా, ముప్పై తొమ్మిదే.
సరే, ముప్పై తొమ్మిదేళ్లే. ఒక్క మ్యాట్రిమోని కూడా వదలకుండా అమ్మాయిలు వెతికారు. మీ వయసు తెలియగానే sorry uncle, bye bye uncle అని చెప్పి చెక్కేస్తున్నారు.
Train బయలుదేరింది, ఎక్కు.
అమ్మని, నేనేగా ఊరికెళ్ళేది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? దిగండి. ఓ మంచి పని మీద వెళ్తున్నాను, నన్ను విష్ చేయండి. Okay, thank you.
All the best. Okay, take care, take care boy.
Okay okay, bye bye bye. Cheers cheers cheers, bye. Anjana, నాకు బాగా నిద్ర వస్తుంది, లైట్ ఆఫ్ చేద్దామా?
కాసేపు బుక్ చదివి తర్వాత పడుకుంటాను.
ఏంటి ఇప్పుడప్పుడే లైట్ ఆఫ్ చేసేలా లేదే. బాగా చలిగా ఉంది కదా, దుప్పటి కప్పుకో.
నాకు చలేయట్లేదు, నువ్వు పడుకో.
హలో,
నా చెడ్డి బయటికి కనిపిస్తుంది. నేను ఇప్పుడు ఏం చేయాలి?
నీ చెడ్డి కనిపిస్తే నన్నేం చేయమంటావురా? అది ఫ్యాషన్ రా. పన్నెండింటికి పోదురేట్రా, నిద్రపోలేవురా.
ఇక్కడ బండ నా కొడుకు అంజనని అదే పనిగా చూస్తున్నాడు. ఏదేమైనా తన నా పెళ్ళాం, నా లవ్వర్, చూస్తూ ఊరుకోలేకపోతున్నాను గురు.
నేను ఒకటి చెప్తాను, చేస్తావా?
చెప్పండి గురు.
తప్పకుండా చేస్తావా?
చెప్పండి, తప్పకుండా చేస్తాను.
మాట మార్చోగా. పెట్టరా ఫోను.
గురు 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 గురు, నిన్ను అడిగాను చూడు, నన్ను అనాలి.
ఏంటి?
ఇటా, అక్కడ అక్క ఉంది, ఆ అక్క చెట్టి బయటికి కనిపిస్తుంది, కొంచెం మూసుకోమని చెప్పు. ఏ నవ్వుకు నవ్వుకు.
అరుణ్, అరుణ్, ఆ అక్క చెడ్డీ కనిపిస్తుంది, కొంచెం మూసుకోమని చెప్పు. అక్క, మీ తెల్ల చెడ్డి బయటికి కనిపిస్తుంది, మూసుకోండి.
ఓ
అయ్యో, కర్మ కర్మ కర్మ. Thank you.
Thanks. మేము వైజాగ్ నుంచి వస్తున్నాం. ఒక ముఖ్యమైన పని మీద బాలకృష్ణ గారిని మీట్ అవ్వాలి.
అయ్యోడా, ఆయన వైజాగ్లో ఉన్నారు.
లేదు, మేము ఫోన్ చేసి ఆఫీసులో అడిగినప్పుడు సార్ కన్నూరులో ఉన్నారనే చెప్పారు.
అది రాంగ్ ఇన్ఫర్మేషన్. ఆయన రేపు పొద్దునే వస్తున్నారు.
మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారే.
ఓ
నేను ఆంధ్ర యూనివర్సిటీలో పీహెచ్డీ చేశాను. సార్ని అక్కడే మీట్ అయ్యాను. Love marriage. నాను మోహిని ఆటత్లే క్లాసికల్ డాన్సర్. ఒక పని చేయండి, ఎలాగో ఇంత దూరం వచ్చారు కాబట్టి ఇక్కడే ఉండి పొద్దునే సార్ని మీట్ అయ్యి వెళ్ళండి.
ఇక్కడ ఏదైనా హోటల్, లాడ్జ్?
హోటల్స్ ఎందుకు, మా గెస్ట్ హౌస్ ఉందిగా. చేటా చేటా ఇవిడ వన్నే ఇవర కొండిపోయి గెస్ట్ హౌస్ లో రూమ్ కుడుకా. ఇవరకు ఒండిన వరు కొర ఉండావరుదు.
వెళ్ళొస్తాం.
పోయికో.
చాలా thanks చేచి.
Welcome.
ఏంటి బాగుందా? ఏంటి బాగుందా? ఎలాగండి అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కూతురు అయి ఉండి ఏ బిల్డప్?